ఈ కట్ట PIN బయటకు వచ్చేస్తా ఉంది. ఏంది ప్రాబ్లం అని అడిగితే, ఈ PIN ఉంది కదా, ఇది పెద్దది వేయాలా, లావు PIN వేయాలా. లావు PIN వేస్తే దీన్ని లోపల తట్టేస్తారు. దీన్ని ఇది లోపల తట్టేసి ఈ PIN వచ్చి లావు PIN వేస్తారు. లావు PIN వేస్తే ఇంకా బయట రాదు ఈ PIN, ఈ కట్ట PIN బయట రాదు అని చెప్పన్నాడు. సో దానికోసం అని చెప్పేసి జాకీ కూడా పెట్టేస్తున్నాడు. దీన్ని టాటా నగర్ అంటారు, ఆటో నగర్ని టాటా నగర్ అంటారు. ఈ సైడ్ అంతా ఎంపీలో ఆటో నగర్, మన సైడ్ ఆటో నగర్ అంటాం, ఇక్కడ టాటా నగర్ అంటారు. తిప్పి వదిలేస్తాం.
गोबर मोबर पे चला।
ఇది కూడా సేమ్ సైజే ఉంది కానీ కాకపోతే ఇది సన్నది.